ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు ఏలేరు జలాశయం నుండి వరద నీరు అధికంగా రావడంతో ప్రతిపాడు జగ్గంపేట తదితర నియోజకవర్గాల్లో చాలా గ్రామాలు ముంపుకు గురై ప్రజలు పేద తీర్చి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నా అందరి బంధువులు అయ్యప్ప సేవకులం బృందం ముందుకు వచ్చి కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో వరదలకి నీట మురిగి నిరాశ్రులైన పారిశుద్ధ్య కార్మికులతో పాటు సుమారు రెండు వందల యాభై మందికి బిర్యానీ అందించారు ఈ సందర్భంగా బృందం సభ్యులు మాట్లాడుతూ ప్రభువే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి ఆశిస్తులతో అయ్యప్ప మాలాధారణ చేసిన కొంతమంది స్వాములను కలిపి ఒక బృందంగా ఏర్పడి మాకున్నంతలో సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు అయ్యప్ప స్వామి వారి అనుగ్రహంతో మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్దంగా ఉన్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో గుగ్గిలపు శ్రీను రామకుర్తి సత్యరాజ ప్రకాష్ండ నానాజీ టి రవికుమార్ కాకరపండు మరియు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు మడలంటే జాగ్రత్తగా ఉండాలి అన్న బొయనడల దివేని అమ్మ ఏం గాడు దారి ఆరితే దొగుడుకుడికి దివి वनन धीरे <Sen> <wonder> <başka> <hel> <susswagen specification himself>